తెలంగాణలో డ్రగ్స్ నిర్మూలనే లక్ష్యంగా ప్రత్యేకంగా గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా బుధవారం ఉస్మానియా యూనివర్సిటీలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో ఆహ్వాన సంఘం వారి ఆహ్వానం మేరకు డ్రగ్స్ నిర్మూలిద్దాం, సమాజాన్ని మేల్కొల్పుదాం అనే పేరుతో నిర్వహించిన కళాయాత్ర ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన జిహెచ్ఎంసి డిప్యూటీ మేయర్ శ్రీమతి మోతే శ్రీలతా శోభన్ రెడ్డి. అంతకుముందు ఓయూ పరిధిలో ఉన్నత పాఠశాల సంబంధిత అధికారులతో కలిసి మొక్కలు నాటారు. పాఠశాలకు వచ్చే చిన్నారుల పట్ల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ చెడు అలవాట్లకు గానీ డ్రగ్స్ బారిన పడకుండా అప్రమత్తంగా చూసుకోవాలని సూచించారు. మొన్నటికి మొన్న తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో సినిమా ప్రమోషన్స్ లో భాగంగా డ్రగ్స్ అవగాహన కల్పించాలని కొత్త నిబంధన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకురావడం ఎంతో అభినందనీయమన్నారు. సంతోషకరమైన, ఆరోగ్యకరమైన మరియు పవిత్రమైన జీవనం కోసం దానిని సానుకూల మార్గంలో నడిపించాలన్నారు. యువత మాదక ద్రవ్యాల మత్తులో పడకుండా వారి కెరీర్ పైన కుటుంబాన్ని ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దడానికి కృషి చేసి మరొకరికి స్ఫూర్తిగా నిలవాలని కోరుకుంటున్నాను. డ్రగ్స్ సమాచారం ఏ ఒక్కరికి తెలిసినా వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ కి తెలియజేయాలని, డ్రగ్స్ నిర్మూలిద్దామని పేర్కొన్నారు.